హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్ స్పెషల్లీ మన 1990 కిడ్స్ అందరికీ ఎంతో సుపరిచితమైన మన telugu nondetail బుక్ అంటే మనకు టక్కున గుర్తొచ్చేది బారిస్టర్ పార్వతీశం. మీకేమో తెలియదు కానీ మా 10th క్లాస్లో తెలుగు సార్ పేరు అప్పారావు గారు అనమాట. ఆయన ఈ నవల చదివేటప్పుడు, ఈ నవల అనాలా, మనకి టెక్స్ట్ బుక్ అనాలా, ఒక story బుక్ అనాలా, ఇంకో సబ్జెక్ట్ అనేది చాలా చిన్న మాట. ఎందుకంటే పార్వతీశంకి మనం చాలా కనెక్ట్ అవుతాం. అది మన టీచర్స్ చెప్పే విధానం కావచ్చు, లేకపోతే అది చదువుతున్నప్పుడు వింటున్నప్పుడు మనం ఆ యొక్క నవలలోకి మనం ఒక పార్వతీశంని ఊహించుకుంటాం. చదువుతున్నప్పుడు చెప్తున్నప్పుడు మన కళ్ళ ముందునే ఇది జరుగుతుంది. అరే చూడు, పార్వతీశం గారు ట్రైన్కి అదొక హుక్కుకి తగిలిస్తారు లగేజ్ని, చైన్కి, అదొక సీన్ చెప్తున్నప్పుడు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి ఒక నవల ఇది. నేను మొన్న ఇల్లు సర్దుతున్నప్పుడు నాకున్న అలవాటు ఏంటంటే ప్రతి టెక్స్ట్ బుక్స్ని దాచుకుంటాను. అది చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అది నాకు. నాకు పెళ్ళైన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఇల్లు మారుతున్నప్పుడు దొరికిన పుస్తకం ఇది. అది చూసినప్పుడు చాలా అంటే చాలా ఎన్నో మెమరీస్ గుర్తొచ్చినాయి. అలాగే మా సార్ అప్పారావు గారు, తెలుగు సార్, మహానుభావులు, ఆయన లేరు ఈ లోకంలో. కానీ మా గురువు గారు అప్పట్లో చెప్పిన ఈ స్టోరీస్ని ఇప్పటికీ నేను చదువుతుంటే ఆయన ఏదైతే టోన్లో చెప్తారో అదే టోన్లో నాకు వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన అంతలాగా ఇన్వాల్వ్ అయిపోయి చెప్తారనమాట. ఆయన దాదాపు మన తాతగారి ఏజ్ ఉంటుంది మా చిన్నప్పుడే, అంటే మేము 10th class చదివేటప్పుడు. ఆయన ఒక్కొక్కటి పార్వతీశం గురించి చెప్తుంటే ఆహా అని సావిత్రి గారు కనుక ఎస్వి రంగారావు గారిని ఇమిటేట్ చేస్తారు చూసారా, సేమ్ అదే హావభావాలతో ఆయన కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఆయనంత కాకపోయినా నేను ఎంతో కొంత బారిస్టర్ పార్వతీశంని మీ అందరి కోసం నేను చదివి వినిపించాలనుకుంటున్నాను. నన్ను మీరంతా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మొదలు పెడదామా?
బారిస్టర్ పార్వతీశం. పార్వతీశం ఇంగ్లాండు ప్రయాణం. ఇది ఒక మొదటి అధ్యాయం. నర్సాపురం దగ్గర మొగల్తూరు మా కాపురస్థలం. మా ఇంటి పేరు వేమూరు వారు. నా పేరు పార్వతీశం. నేను టైలర్ హై స్కూల్లో 5వ ఫారం దాకా చదువుకున్నాను. 1-2 ఏళ్ళు ఆ క్లాసులోనే కారణాంతరాల చేత గడపవలసి వచ్చింది. ఆ పిమ్మట ఇక్కడ పాఠశాలలో విద్య ఏమీ బాగుంది కాదని, ఉపాధ్యాయులకు తాము చెప్పే సంగతులేమిటో అవగాహన కావడం లేదని నా అభిప్రాయము. అందుచేత వృధాగా ధనవ్యయము, కాలవ్యయము, కాలయాపన ఎందుకని నేను చదువు మానివేసి మా పెద్దలు సంపాదించిన ఆస్తి కొంత ఉన్నది కనుక సుఖంగా నిర్వ్యాపారంగా ఇంటి దగ్గర కూర్చొని దేశ కాల వైపరీత్యాలను గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇలా ఉండగా ఒక రోజున మా స్నేహితుడొకడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోమని హితోపదేశం చేశాడు. అతడు వెళ్ళిపోయిన తరువాత ఇంగ్లాండు ప్రయాణమును గురించి చాలాసేపు ఆలోచించి అందులో మంచి చెడ్డలు కష్టసుఖములు నాలో నేను తర్కించుకొని అన్ని విధముల చేతను దేశాటనము శ్రేయస్కరమని, పైగా మన అధికారుల దేశము వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలు చూచి గుట్టు మట్టు తెలుసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడకు వెళ్ళి బారిస్టర్ చదువుదామని నిశ్చయించుకున్నాను. మా తండ్రి వ్యవసాయదారుడు, ఏమీ చదువుకున్నవాడు కాదు, వట్టి అనాగరికుడు. అందుచేత ఇటువంటి విషయము ఆయనతో చెప్పితే దీని సారస్యము గ్రహించలేడని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుని దగ్గర కొంత సొమ్ము బదులు పుచ్చుకొని నర్సాపురము వెళ్ళి 4 రోజులలో వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరాను. ఇంగ్లాండు ప్రయాణమని చిన్నప్పుడు పుస్తకములో చదివి పాఠము వల్ల, తరువాత చదివిన భూగోళ శాస్త్రము వల్ల ఆ దేశానికి వెళ్ళే మార్గము నాకు తెలుసును. కానీ అక్కడకు తీసుకొని వెళ్ళవలసిన సాధన సామాగ్రి ఏమిటో, అక్కడ ఎలా నడుచుకోవాలో తెలుసుకుందామంటే చెప్పడానికి ఎరిగి ఉన్నవాళ్ళు ఎవ్వరూ లేకపోయినారు. నర్సాపురంలో ఉన్న దొరలనెవరినైనా అడుగుదాము అంటే నా అజ్ఞానాన్ని చూచి వాళ్ళు నవ్వుతారేమోనని వాళ్ళనడగడము మానివేసి నా సహజ సూక్ష్మబుద్ధి ఉపయోగించి నాకు తోచిన వస్తువులు కొన్ని ఇక్కడ నుండి తీసుకువెళితే ఇంకా కావలసినవి త్రోవలోనో అక్కడకు వెళ్ళిన తర్వాతనో కొనుక్కోవచ్చుననుకున్నాను. అందుకని అనవసరంగా విశేషంగా డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టకూడదనుకొని సూక్ష్మములో తేల్చవలెనని కావలసినవి ఏమిటా అని జాగ్రత్తగా ఆలోచించాను.
ఎంతసేపు ఆలోచించినా సరిగా ఏమీ తోచలేదు. ఏదో ఒక చివర నుంచి ఆరంభిస్తే కావలసినవన్నీ తేలుతవి కదా అనుకున్నాను. అందుకని నిద్ర లేవడముతోనే కావలసిన సామాన్లు జాబితా వ్రాసుకున్నాను. దంతధావనానికి 10 కచ్చికలు నలిపిన పొడుము, నాలుక గీసుకోవడానికి కాసిన తాటాకు ముక్కలు, ఇత్తడి చెంబు. దంతధావనమైన తరువాత స్నానము కదా అనుకున్నాను. అందుకవసరమైనవి ఒళ్ళు తుడుచుకోవడానికి 2 అంగవస్త్రాలు, స్నానాంతరము తలకు రాసుకోవడానికి సీసాలో పోసిన కొంచెం కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి దేశావళి దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెము చాదు, ముఖము చూచుకోవడానికి పావలా పెట్టి చిన్న అద్దము. తరువాత ఆలోచించవలసినది దుస్తుల విషయం కదా. అందుకే నాకు అవసరము తోచినవి 4 టీషర్ట్లు, 2 టైలు, 2 మేజోళ్ల జతలు నూలువి, 3.5 పెట్టి బూట్స్ జోడు. అక్కడ సూట్స్ అవసరము గనుకను చలిదేశము గనుకను 15 రూపాయలు ఖర్చు పెట్టినా గుడ్డ కొంచెం బాగుండటము చేత కుట్టువాడు తన అవసరానికి కొంత మిగుల్చుకోవడం వల్ల నాకు చాలీ చాలకుండా తయారైన స్లాకులు, సూట్లు 2. ఇంగ్లాండు వెళితే మట్టుకు మన వేషము పూర్తిగా ఎందుకు మానవలెనని సాధ్యమైనంత వరకు స్వదేశ పద్ధతి ఆవలంబితామని తలగుడ్డగా ఉపయోగించడానికి 8 గజముల ఎర్రని జపాని సిల్కు. ఇంకా ధరించవలసిన దుస్తులైన తరువాత ఆలోచించవలసినది భోజనం కదా అనుకున్నాను. అందుకు అవసరమైనది ముందు మంచినీళ్లు తాగడానికి మరచెంబు. అక్కడకు వెళ్ళిన తరువాత వాళ్ళ చేత అంటు తినకుండా మనమే స్వయం పాకం చేసుకుంటే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అక్కడ కూడా అన్నం ఎలాగో దొరకదు కదా, రొట్టెలు కాల్చుకు తినవలసిందే కనుక కొంత గోధుమ పిండి, కొంచెం నెయ్యి, రొట్టెలో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్ల పెనము, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాయిలు, చిన్న సీసాలో స్పిరిటు. భోజన సామాగ్రి అయిన తరువాత పడకకు కావలసిన సామాన్ల గురించి ఆలోచించాను. వెళ్ళేది చలిదేశం కదా, కింద పడుకోవడానికి కష్టముగా ఉంటుందని నర్సరావుపేట మడత మంచము, దాని మీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత ఇంట్లో కుట్టినది, కప్పుకోవడానికి నారింజ పండు రంగు సాలువ. ఇవిగాక ఇంకా ఏమి అవసరం ఉంటుమని ఆలోచించగా మామూలుగా పగలు కూర్చోవడానికి తుంగచాప తీసుకువెళ్తే బాగుంటుందని తోచింది.
ఇంకా ఎంతసేపు ఆలోచించినా తీసుకుని వెళ్ళవలసినవేవీ కనపడలేదు. ఇదంతా చూసి కొందరికి చాదస్తముగా కనపడవచ్చు. కానీ వెళ్ళేది దూరదేశము. ఏ చిన్న వస్తువు మరిచిపోయినా అక్కడి ఇబ్బంది పడవలసి వస్తుందని మొట్టమొదటి నుంచి ఎక్కువ జాగ్రత్త కలవాడిని కనుక చాలా దూరాలోచన చేసి ఇవన్నీ తీసుకుని వెళ్ళాను. ఇక ఈ వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఎక్కడైనా కూలివాడు దొరికినా దొరకకపోయినా నేను తీసుకువెళ్ళడానికి తేలికగా ఉంటుందని చిన్న సీనారేకు పెట్టె చేయించి బంతి పువ్వు రంగు వేయించాను. ఈ సామాగ్రి అంతా జాగ్రత్తగా పెట్టెలో సవరించుకొని శుభదినము నిశ్చయించుకొని వర్జ్యము లేకుండా కూడా చూచుకొని శకునము మంచిదయ్యే వరకు వాకిట్లో కూర్చొని బండి ఎక్కి పడవరేవుకు వెళ్ళాను.